పారిశుధ్య కార్మికులు సామాజిక వైద్యులని సిద్దిపేట స్ఫూర్తి నిరంతరం కొనసాగాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆకాంక్షించారు. ఈ అవార్డు సిద్దిపేట ప్రజలకు అంకితమని, ప్రజల భాగస్వామ్యం లేనిది అనుకున్న లక్ష్యం నెరవేరడం సాధ్యం కాదన్నారు. సిద్దిపేటను వారి సొంత ఇంటిగా భావించి సిద్దిపేటగా నిలబెట్టిన అందరికీ మరోసారి అభినందనలు తెలుపుతున్నారని అన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో దక్షిణ భారతదేశంలోనే సిద్దిపేటకు క్లీన్ సిటీ అవార్డు వచ్చింది. ఈ నేపథ్యంలో సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో మున్సిపల్ కార్మికులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సన్మానించారు. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడారు. Cleanest city of Telangana and South ఇండియాగా సిద్దిపేట award సాధించడం మనందరికీ గర్వకారణమన్నారు. ఇందుకు కృషి చేసిన మున్సిపల్ కౌన్సిలర్లు, అధికారులకు అభినందనలు తెలిపారు. రోగం వస్తే మందులు ఇచ్చి నయం చేసే వైద్యులు ఎంత గొప్పవారో, రోగమే రాకుండా పట్టణాన్ని స్వచ్ఛగా ఉంచుతున్న సామాజిక వైద్యులు మున్సిపల్ కార్మికులని హరీష్ రావు కొనియాడారు. అభివృద్ధి చెందిన దేశాల్లో రోడ్లు క్లీన్గా ఉంటాయి, అక్కడే పరిశుభ్రత బాగుంటుంది అని అంటున్న మాటలు నిజమేనని, అది అధికారులు అక్కడి ప్రజా ప్రతినిధుల ఘనత మాత్రమే కాదని ప్రజల గొప్పతనం కూడా ఉందని వివరించారు.
ఈరోజు మన సిద్దిపేటకు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే క్లీనెస్ట్ మున్సిపాలిటీ అవార్డు రావడం అనేది మనందరికీ గర్వకారణం. ఈ అవార్డు సిద్దిపేట ప్రజలకు, మా కార్మికులకు, మా కౌన్సిల్ సభ్యులకు అంకితం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల సహకారం లేకుండా ఇది సాధ్యం కాదు. మీ అందరి మా కార్మికుల కృషి లేకుండా ఇది సాధ్యం కాదు. మా కౌన్సిలర్ల భాగస్వామ్యం లేకుండా ఇది సాధ్యం కాదు. మా మున్సిపల్ సిబ్బంది రాయి రేయింబవళ్ళు మీ అందరితో కలిసి పనిచేయడం వల్లనే ఇది సాధ్యమైంది. ఎందుకంటే ఇది ఒక్కరు అనుకుంటే ఇది కాదు, అందరూ చేయి చేయి కలిపిన కనుకనే ఇవాళ దేశంలోనే సిద్దిపేటకు పేరు వచ్చింది. ఇటు ప్రజల సహకారం, మా పారిశుధ్య కార్మికుల కృషి, మా కౌన్సిలర్ల అధికారుల భాగస్వామ్యం వల్ల ఇది సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మున్సిపాలిటీకి ఒక అవార్డు రావడం అంటే అంత ఈజీ కాదు. ఒకప్పుడు సిద్దిపేట మున్సిపాలిటీ అంటే మీకు తెలియదా? ఎటు చూసినా చెత్త చెదారము, అదేంటి చెత్త కుండీలు, పందులు, ఇంకా ఎటు చూసినా బార్డర్ల కొన్న అటు వేములవాడ కమాన్ దిక్కో ఇటు మండల ఆఫీస్ దిక్కో చెత్త అంతా పోసి అంటు పెడితే నాలుగు నాలుగు రోజులు కమ్మటి పొగ. ఇది ఒకప్పటి సిద్దిపేట. ఇప్పుడు సిద్దిపేట ఎట్లున్నది? ఎటు చూసినా పచ్చదనం, పరిశుభ్రత, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంతో అందమైన.
సిద్దిపేటను తయారు చేసుకున్నాం.
సిద్దిపేట అంటే పందులు, చెత్తా చెదారం, ఎక్కడ చూసినా దుర్గంధం, దుర్వాసన. ఇది ఒకప్పటి మాట. నేడు సిద్దిపేట స్వచ్ఛత, పరిశుభ్రత, పచ్చదనంతో సిద్దిపేటగా మారిందని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ మున్సిపాలిటీలకు, అత్యుత్తమ పట్టణాలకు అవార్డులు ప్రకటిస్తున్నారంటే అందులో సిద్దిపేట పేరు ఉండాల్సిందే అనేలా అవార్డులు మనకు దక్కాయన్నారు. అవార్డు రావడంలో ప్రజల భాగస్వామ్యం ఒకవైపు, ప్రజాప్రతినిధుల చొరవ ఒకవైపు, కార్మికుల కష్టం మరోవైపు ఉందన్నారు. సిద్దిపేట ప్రజల సహకారం ఎంతో గొప్పదని, ఈరోజు వారు ప్రతి పనిలో అందిస్తున్న కృషి మనం అందుకున్న ప్రతి ఫలమన్నారు. ఇరవై రెండు జాతీయ అవార్డులు సాధించిన ఘనత మన సిద్దిపేటకు దక్కిందని పేర్కొన్నారు.
రోగం వచ్చినాక డాక్టర్ దగ్గర పోతే రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, ఎక్స్రే, స్కానింగ్, ఇంకేదో ఇంకేదో గోళీలు, సూదులు, సెలైన్లు ఎక్కించే వరకు ఎంత ఖర్చు అవుతుంది, పని ఎంత ఖరాబ్ అవుతుంది, ఖర్చు ఎంత అవుతుంది, ఎన్ని రోజులు దవాఖాన చుట్టూ తిరిగితే శరీరం ఎంత మెత్తబడుతుంది. కానీ ఆ రోగమే రాకుండా ఈ సిద్దిపేటను శుభ్రంగా ఉంచినటువంటి సామాజిక వైద్యులు మీరందరూ కూడా. ఆ వైద్యుడేమో రోగం వస్తే నయం చేస్తాడు, ఈ సామాజిక వైద్యులేమో రోగమే రాకుండా చేసేటువంటి నిజమైన వైద్యులు మీరే కాదా? మనం చక్కగా చేయలేదనుకో రోగాలు పెరగాయా? దోమలు పెరుగుతాయి, డెంగ్యూ వస్తుంది, మలేరియా వస్తుంది, కరోనా వస్తుంది, ఇంకేందో వస్తుంది, ఆ వాసనతో రోగాలు వస్తాయి. కానీ రోగం వస్తే నయం చేసే డాక్టర్ ఎంత గొప్పవాడో, రోగము రాకుండా చేసే మా సఫాయి కార్మికులు అంతకంటే గొప్పవాళ్ళు నా దృష్టిలో. అంత గొప్ప పని మీరందరూ కూడా చేసి ఇవాళ సిద్దిపేట పేరు దేశమంతా మారుమోగింది. చిన్న మాట కాదు ఇది, తెలంగాణలో కాదు దేశంలోనే సిద్దిపేట మారుమోగించే విధంగా మరి భాగస్వామ్యం వహించిన ప్రజలకు, కార్మికులకు నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.